Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే జ్యోత్స్న ప్లాన్ ప్రకారం సత్యరాజ్ రెస్టారెంట్లో పనిచేసే వినోద్ చేత విజయ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి వెళ్లాల్సిన ఫుడ్లో ఫుడ్ పాయిజన్ అవ్వడానికి సంబంధించిన ఒక సిరప్ అయితే కల్పిస్తుంది. ఇక దీప వాళ్ళకి ఏమీ తెలియక నార్మల్గానే ఫుడ్ తీసుకొని వచ్చి ఎంప్లాయీస్ అందరికీ కూడా వడ్డిస్తారు. వాళ్ళందరూ తిన్న తర్వాత ఒక్కొక్కరిగా ఫుడ్ పాయిజన్ అయితే అవుతుంది. దూరం నుంచి ఇదంతా చూస్తూ జ్యోత్స్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నా ప్లాన్ సక్సెస్ అయింది, ఇక జరగాల్సిందంతా అదే జరుగుతుంది, ఇప్పుడు చూస్తాను నువ్వు ఎలా ఎదుగుతావో ఇప్పుడు చూస్తాను బావా అని మనసులో అనుకుంటూ ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది జ్యోత్స్న. ఇంతలో వీళ్ళందరినీ చూస్తున్న దీపా కార్తీక్ అయితే చాలా కంగారు పడుతూ ఉంటారు. అసలు ఏం జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలోనే ఎంప్లాయీస్ అందరినీ కూడా హాస్పిటల్కి తీసుకెళ్లి అడ్మిట్ చేస్తారు. ఇక లోపల వాళ్ళందరికీ ట్రీట్మెంట్ అయితే జరుగుతూ ఉంటుంది. బయట దీపా కార్తీక్ మాట్లాడుకుంటూ ఉంటారు. దీప ఇదంతా చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు ఏంటి కార్తీక్ బాబు ఇదంతా, పెద్ద కంపెనీ ఆర్డర్ ఒకటి వచ్చిందని సంతోషించేలోపు ఇలా జరిగిందేంటి, నాకైతే ఏం అర్థం కావట్లేదు అని అంటే, నువ్వేం కంగారు పడకు దీప, ఏం కాదు, మన తప్పేమీ లేనప్పుడు మనం కంగారు పడాల్సిన అవసరం లేదు, నువ్వు కంగారు పడద్దు అని చెప్తాడు కార్తీక్. ఇదిలా ఉండగా శివనారాయణ ఇంట్లో టీవీ పెట్టుకొని టీవీలో వస్తున్న ఇదే న్యూస్ అయితే చూస్తూ ఉంటారు. ఇంతలోనే శివనారాయణ ఇంటికి పోలీసులు వస్తారు. మీరెందుకు మా ఇంటికి వచ్చారు అని అడిగితే శివనారాయణ గారిని అరెస్ట్ చేయడానికి అని చెప్తారు. అదేంటి మా నాన్నగారిని ఎందుకు అరెస్ట్ చేస్తారు అని దశరథ్ అడిగితే ఇంతలోనే దీపా కార్తీక్ ఇద్దరూ అక్కడికి వస్తారు. ఎందుకని అలా అడుగుతావేంటి మావయ్య, విజయ్ కంపెనీకి వెళ్లాల్సిన మా రెస్టారెంట్ నుండి వెళ్లాల్సిన ఫుడ్లో పాయిజన్ కల్పించినందుకు అని అంటే, ఏం మాట్లాడుతున్నావు కార్తీక్, మా నాన్న ఎందుకు అలా చేస్తారు అని అంటే, మీ నాన్న కాదు మీ కూతురు చేసింది అనేసరికి అందరూ కూడా స్టన్ అవుతారు. ఇంతలోనే జ్యోత్స్న బావకి ఈ విషయం అసలు ఎలా తెలిసింది అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే దీప, ఏంటి ఎలా తెలిసిందని ఆలోచిస్తున్నావా, అయితే చెప్తాను విను అంటూ వినోద్ జ్యోత్స్నతో ఫోన్ మాట్లాడడం దీప చూస్తుంది కదా, కాకపోతే కొంచెం అనుమానం అయితే ఉంటుంది కానీ వినోద్ని అయితే ప్రశ్నించదు. ఇదంతా జరిగిన తర్వాత వినోద్ని గట్టిగా నిలదీసి నాలుగు తాపులు తగిలేసరికి వినోద్ అయితే జరిగింది ఇది అని చెప్పేస్తాడు. అదే సాక్ష్యం పోలీసుల ముందు కూడా చెప్పించి కార్తీక్ వాళ్ళు కేసు పెట్టేసరికి పోలీసులు అరెస్ట్ వారెంట్తో ఇంటికైతే వస్తారు. దాంతో చాలా అసహ్యం కలుగుతుంది శివనారాయణకి జ్యోత్స్నపై. రెండు రోజులు టైం ఇవ్వు, బ్యాలెన్స్ వర్క్ ఫినిష్ చేస్తానన్నావు, ఇదేనా నా ఇంటి పరువు నా పరువు పూర్తిగా రోడ్డుకు లాగేయాలని నిర్ణయించుకున్నావా, అసలు నువ్వు ఒక మనిషిలా ప్రవర్తిస్తున్నావా అని అడిగితే ఇక ఏమీ మాట్లాడదు జ్యోత్స్న. ఇంతలోనే సుమిత్ర వచ్చి దీనికి మాటలతో చెప్తే అర్థం కాదు, అసలు దీని మనసు మారదు ఇంకా అని అంటూ లాగిపెట్టి చంప మీద ఒకటి కొట్టి, ఇలాంటిది నా కూతురని చెప్పుకోవడానికే సిగ్గుగా ఉంది, అంతమంది ఆరోగ్యం ప్రమాదంలో పడే పరిస్థితిని తీసుకొస్తావా, అసలు నువ్వు మనిషివేనా, నిన్ను చూస్తుంటేనే చాలా అసహ్యం వేస్తుంది జ్యోత్స్న, అసలు నీలాంటిది ఈ ఇంట్లో ఉండడానికే అర్హత కోల్పోయావు నువ్వు, ఇలాంటి వ్యక్తిత్వం ఎక్కడి నుంచి వచ్చింది నీకు అని అంటే, ఇంతలో ఎస్ఐ మీ డిస్కషన్ల తర్వాత శివనారాయణ గారు పదండి అని చెప్తే నన్నెందుకు అరెస్ట్ చేస్తున్నారు అని అడుగుతాడు శివనారాయణ. మీ మనవరాలు సీఈఓ అయినా ఇంత పెద్ద డెసిజన్ తీసుకోవడానికి మీ సపోర్ట్ లేకుండా ఉంటుందని మేమైతే అనుకోవట్లేదు, అందుకే అందుకే మీ మీదే కంప్లైంట్ ఇచ్చాం శివనారాయణ గారు అని అంటాడు కార్తీక్. ఇక చెప్పలేనంత కోపంతో ఊగిపోతూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే సుమిత్ర, ఏంట్రా ఇదంతా, మావయ్య అలా ఎందుకు చేస్తారు అని అంటే, నా మీద పగ సాధించడానికి అత్త, తనకి రావాల్సిన ఆర్డర్స్ అన్నీ నేను తన్నుకుపోతున్నానని ఎక్కడ నా ముందు ఓడిపోవాల్సి వస్తుందోనని భయం, అందుకే తాత మనవరాళ్ళు ఇద్దరూ కలిసి ఇలాంటి ప్లాన్ చేశారు అనేసరికి ఇక నిజంగానే జోసం చేసిన పనికి తలదించుకున్నంత పని అవుతుంది శివనారాయణకి. దాంతో పోలీసులు అరెస్ట్ చేసి శివనారాయణ అయితే స్టేషన్కి తీసుకెళ్ళిపోతారు. Thanks for watching.